Hello, welcome to my channel Swapna's world. బాగున్నారా? ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇంకా చెప్పాను కదా లాస్ట్ బ్లాగ్ అనే హైదరాబాద్ బ్లాగ్. ఇప్పుడైతే again I'm back to Bengaluru. బెంగళూరుకి వచ్చేసిన తర్వాత ఇక్కడ చూస్తారు కదా, మార్నింగ్ అయితే ఇంకా బయట అంతా నీట్గా సోప్ పౌడర్ వేసి నీట్గా కడిగేస్తున్నాను. ఇంకా నేను ఫిఫ్టీన్ డేస్ నుంచి లేను కదా, చాలా అంటే చాలా గలీజ్గా ఉండిందనమాట, నల్లగా వచ్చింది మురికి. ఇంకా ఈ విధంగా అయితే నీట్గా కడిగేశాను. ఇంకా ఫస్ట్ బయట కడిగేస్తే ఇంకా ఇంట్లో ఇంకా ఏదైనా కానీ వర్క్స్ అయితే చేసేసుకోవచ్చు. ఇంకా దోశ చేసేసి టీ పెట్టేసి పాలు కాగబెట్టి లాస్ట్ని అయితే స్కూల్కి పంపించేసిన తర్వాతకి ఇవన్నీ చేసి చూపిస్తాను, ఓకేనా?
ఇంకా ఇక్కడ ఆఫ్టర్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాను.
యా, ఇంకా మీకు ఎలాంటి బ్లాగ్స్ కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. డెఫినెట్గా నేను అవి షేర్ చేస్తాను. ఇంకా చూసే ఆ డే ఇంకా తెలుసు కదా, ఇంకా లేడీస్ లేకపోతే బ్యాచిలర్ ఏమంటారు, బ్యాచిలర్ ఉండే హోమ్ ఎలా ఉంటుందనేది. ఇంకా నాకైతే అస్సలు ఉండబుద్ధి కాలేదనమాట. ఫస్ట్ రాగానే అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా నీట్గా చిమ్మి నీట్గా కడిగేసుకున్నాను అనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ తర్వాత ఇంకా వంట కూడా ప్రిపేర్ చేసేసాను. చూసారు కదా, ఇల్లంతా కూడా నీట్గా కడిగేసి అప్పుడు పీస్ఫుల్గా అనిపించింది అనమాట. ఇంకా మ్యాట్స్ అన్నీ కూడా వాష్ చేసేసాను చూడండి. హాల్ కానీ బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఇది హాల్. హాయ్ టు ఆల్. బెంగళూరు వచ్చిన తర్వాత ఓ my God, చూసారు కదా, బ్యాచిలర్ బ్యాచిలర్స్ ఉంటే ఎట్లా చేస్తారంటే వామ్మో తల ప్రాణం తొక్కొచ్చేసింది అనమాట. వచ్చి నీట్ ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా నీట్గా కడిగేసి బాత్రూమ్ కడుక్కొని మ్యాట్స్ అన్నీ దరిద్రంగా ఉన్నాయన్నమాట, అవి కూడా పిండుకోలేదు. ఓ my God, అవన్నీ పిండేసి ఇంకా కిచెన్లో కుకింగ్ చేసేసాను. మార్నింగ్ అయితే బయట నుంచి బ్రేక్ఫాస్ట్ తెచ్చుకొని తినేసాము. ఈరోజు వ్లాగ్ అయితే బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత ఈరోజు వ్లాగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇంకా ఈవినింగ్ వరకు నేను ఏం చేస్తాను ఏంటనేది షేర్ చేస్తాను, ఓకే చూడండి. ఇక్కడైతే మీకు కాకరకాయ కర్రీ రెసిపీ చూపిస్తాను, మీకు డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట ఇలా చేస్తే. ఫస్ట్ అయితే మనం యథావిధిగా నార్మల్గా పోపు ఎలా వేసుకుంటాం, ఆయిల్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు గింజలు, కరివేపాకు ఈ విధంగా వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఓకే, రెడ్ కలర్లో ఫ్రై అయిపోయిన తర్వాతకి ఇప్పుడు మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలన్నమాట ఈ కాకరకాయ ముక్కలు. అండ్ అలాగే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, నేనైతే తక్కువ వేసుకుంటాను అనమాట. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తే ఏంటంటే మీకు చేదు కూడా ఉండదన్నమాట, మంచిగా నార్మల్ కర్రీ ఎలా ఉంటుందో అలా తినగలుగుతారు. అండ్ అలాగే పోపులోనే మంచి గార్లిక్ కూడా మంచిగా కచ్చపచ్చగా దంచి వేసేసేయండి, యమ టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ రెసిపీ. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా?
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కాకరకాయ ఉండదనమాట. యా ఇక్కడైతే ఇంకా వేసేసుకున్న తర్వాత లైట్గా ఉప్పు అలా చల్లేసేయండి. ఉప్పు చల్లేసి మూత పెట్టేసేస్తే మనకేందంటే మంచిగా అది మగ్గుతుందనమాట. ఆయిల్లోనే చాలా సాఫ్ట్గా అవుతుందనమాట కాకరకాయ మొత్తము. మూత పెట్టేస్తే ఈ విధంగా మిక్సప్ చేసేసి ఇంకా మూత పెట్టేసేయాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? అండ్ ఇంకా యా స్మాల్ minivlog అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. హోప్ మీ అందరికి కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాతకి మిడిల్లో ఈ విధంగా అయితే టమాటోస్ అయితే వేసేసుకొని ఈ టమాటోస్లో కూడా కొంచెం లైట్గా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసేసేయండి. సాఫ్ట్ సాఫ్ట్గా అయిపోయిన తర్వాత సాఫ్ట్గా అయ్యే వరకు మనం మూత పెట్టేసేయాలి. యా హాఫ్ ఆఫ్ the కాకరకాయ అయితే మనకు ఆయిల్లోనే ఫ్రై అయిపోయింది కాబట్టి అది ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు టమాటా కూడా మిడిల్లో వేసుకొని మంచిగా సాల్ట్ వేసేసుకుంటే అది కూడా మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడైతే నేను కారము అండ్ అలాగే ధనియా పౌడర్ వేస్తున్నాను. మీరు కుదిరితే మంచిగా గరం మసాలా అయినా వేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. గరం మసాలా కానీ లేదంటే చెక్క మొగ్గ మసాలా ఉంటుంది కదా, అది లైట్గా వేసుకోండి అనమాట, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మిక్సప్ చేసేసుకొని వాటర్ జస్ట్ ఒక చిన్న గ్లాసుడు ఉంటుంది కదా, స్మాల్ టీ గ్లాస్ ఉంటుంది కదా, దానికి ఒక హాఫ్ కానీ ఎక్కువ ఎక్కువ మందికి అయితే ఒక టీ గ్లాస్ నిండుగా వేసుకోండి, లేదంటే కొన్ని వేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది కర్రీ, డెఫినెట్గా ట్రై చేయండి. హోప్ మీ అందరికి కూడా మన ఈ కర్రీ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసేయండి, కొంచెం ముందుకు వెళ్తుంది. And cat A type of category videos కావాలి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. సో that అలాంటి వీడియోసే నేను చేయడానికి అయితే ట్రై చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? యా ఇంకా యా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఒక ఇంతటితో అయితే నేను ఎండ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా షార్ట్ minivlog అయితే షేర్ చేశాను. యా ఇంకా కొత్తిమీర కొంచెం గార్నిష్ చేసేసుకుంటే ఈ విధంగా అయితే మనకి రెడీగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత ఆరాంగా ఉన్నారో, అది నేను షూట్ చేసి చూపిస్తున్నాను అనమాట. అక్కడ ఏందో తెలుసా, అది చెస్ అనమాట. యా ఈ విధంగా అయితే మా వ్లాగ్ వచ్చిన రోజైతే గడిచిపోయిందనమాట. ఇంకా నేను ఆ తర్వాత వర్క్ అంతా అయిపోయిన తర్వాత మంచి యా ఇంకా రెస్ట్ తీసేసుకొని ఇంకా ఈవినింగ్ డిన్నర్ చేసేసాము అంతే అనమాట. హోప్ మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే subscribe. Thanks for watching. Bye, take care.